कौन बोलो? कौन है? इन्होंने है? हाँ, इन लोगों को अंजुमन फायर का कहाँ से इसको है?
ऊपर है।
రద్దు చేయాలి, రద్దు చేయాలి వక్ఫ్ చట్టాన్ని.
చట్టాన్ని రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి వక్ఫ్ చట్టాన్ని. రద్దు చేయాలి, రద్దు చేయాలి వక్ఫ్ చట్టాన్ని.
చేయాలి.
చట్టం వక్ఫ్ చట్టం
రద్దు చేయాలి.
రద్దు చేయాలి వక్ఫ్ చట్టాన్ని.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి వక్ఫ్ చట్టాన్ని.
రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
వక్ఫ్ చట్టాన్ని రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి. వక్ఫ్ చట్టాన్ని రద్దు చేయాలి.
చేయాలి.
చేయాలి, చేయాలి.
వక్ఫ్ చట్టాన్ని రద్దు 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 చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి వక్ఫ్ చట్టాన్ని.
చట్టాన్ని
రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
వక్ఫ్ బోర్డ్ చట్టాన్ని, బిల్లుని రద్దు చేయాలని యావత్ దేశం మొత్తం ఈరోజు పిలుపు మేరకు 9 నుంచి 9:15 వరకు ఈ ఇంటి దీపాలు, షాపుల దీపాలు ఆర్పి నిరసన తెలియజేయాలని ఆదేశాల మేరకు మేము అంజుమన్ కమిటీ తరపు నుంచి, అంజుమన్ నుంచి మేము కూడా నిరసనలో పాల్గొని మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. కాబట్టి ఇది సెంట్రల్ గవర్నమెంట్ కూడా దీన్ని ఆలోచించి ఈ బిల్లుని వెనక్కి తీసుకోవాలని మా యొక్క విన్నపం. ఏదైనా సరే రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు కూడా చనువు తీసుకొని ఈ బిల్లు మీద వెనక్కి తీసుకునేలాగా ప్రయత్నించాలని, కృషి చేయాలని మా వంతు ఏలూరు అంజుమన్ మొహఫిల్ ఇస్లాం తరపు నుంచి మేము నిరసన తెలియజేస్తున్నాం.
రద్దు చేయాలి, రద్దు చేయాలి. వక్ఫ్ చట్టాన్ని రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి.
వక్ఫ్ బోర్డు చట్టాన్ని రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
వక్ఫ్ బోర్డు చట్టాన్ని రద్దు చేయాలి. చేయాలి, చేయాలి.
ఈరోజు భారతదేశం అంతా ఒక చట్టాన్ని రద్దు చేయాలన్న విషయంపై పర్సనల్ బోర్డు ఈరోజు రాత్రి 9 గంటల నుంచి ఒక 15 నిమిషాలు ముస్లిం సోదరులందరూ కూడా వారి ఇళ్లలో దీపాలని ఆర్పి నిరసన తెలియజేయాలన్న వాళ్ళ పిలుపు మేరకు మేమందరం అంజుమన్ మొహాఫిజుల్ ఇస్లాం అధ్యక్షులు కానీ, కమిటీ సోదరులు కానీ మేమంతా కలిసి ఈరోజు అంజుమన్లో ఉన్న దీపాలన్నీ ఆర్పి మేము నిరసన తెలియజేస్తున్నాం. మరి ఈ వక్ఫ్ చట్టం గురించి సుప్రీంకోర్టు కూడా ముస్లింల పక్షాన నిలిచి మరి ఎంతో ఆనందదాయకం. మరి ఈ సందర్భంగా సుప్రీంకోర్టు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి కేంద్ర ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టును అనుసరించి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుని వెనక్కు తీసుకోవాల్సిందిగా మా అంజుమన్ సంస్థ తరపు నుంచి నేను కోరుతున్నాను.